Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్కి దెబ్బ మీద దెబ్బ కొట్టిన electioncommission. ఎందుకు దెబ్బ మీద దెబ్బ అని అంటే, నిన్ననే మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం. అదేంటి అంటే, ఎన్నికల విధులకి వాలంటీర్ వ్యవస్థ దూరంగా ఉండాలి, అది కాదు గ్రామ సచివాలయ ఉద్యోగులు కూడా దూరంగా ఉండాలి అని చెప్పేసి. సో electioncommission చాలా సీరియస్ అయింది. ఇప్పుడు అది కాకుండా గతంలో జరిగిన కొన్ని కొన్ని ఘటనలు ఉన్నాయి, మీకు చెప్తాను అదేంటో కూడా. మీకు గుర్తుండే ఉంటుంది, తిరుపతిలో ఉప ఎన్నిక జరిగింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేడవ తేదీన. ఆ సమయంలో ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెట్టినాయి, దొంగ ఓట్లు తీసుకొచ్చి చేపిస్తున్నారు, బస్సుల్లో తరలిస్తున్నారు, అది ఇది అని చెప్పేసి. దీని వెనకాల భారీ స్కెచ్ ఉంది, ఆషామాషి అంశమేం కాదు. అయితే అక్కడ ఉప ఎన్నికల్లో వైసీపీ గెలవదన్న సంగతి ఏమన్నా అనుకున్నారా వాళ్ళు? కానీ మెజారిటీ కోసం ప్రయత్నించారు అని అని చెప్పేసి మనం అనుకున్నాం. చూశారు, మనమనే కాదు ప్రతిపక్షాలు కూడా అదే చెప్పినాయి, వీళ్ళు గెలుస్తారు కదా ఉప ఎన్నికలో, ఎందుకని అంత ఉబలాట పడుతున్నారు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. గెలిచేదానికి కూడా దొంగ ఓట్లు ఎందుకు తీసుకొస్తున్నారు, బస్సులు తరలించవలసిన అవసరం ఏంటి అనే భావన వచ్చింది కదా. చెప్తా, దానికి కూడా మీకు క్లారిటీ ఇస్తా. సో ఇక్కడ ముప్పై నాలుగు వేల మంది దొంగ ఓటర్లను అక్కడ సృష్టించారట, ఏది? తిరుపతి ఉప ఎన్నికలో. సో ఆ ముప్పై నాలుగు వేల మందికి ఎలా సృష్టించారు అంటే, ఎపిక్ ఐడి కార్డ్స్ అంటే సెంట్రల్ ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఐడీలు ఉంటాయి కదా, ఆ ఐడీలను కూడా ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి మరి ఆ విధంగా ఓటర్లని పక్క రాష్ట్రాల నుంచో లేకపోతే ఆ బార్డర్లో ఉన్న వాళ్ళను తరలించి ఓట్లు వేయించారు ముప్పై నాలుగు వేల మందిని. సో దీనిపైన అప్పటి ప్రతిపక్షాల తరపున పోటీకి నిలబడ్డ పనబాక లక్ష్మి గారు కావచ్చు, రత్నప్రభ గారు కావచ్చు, అంటే బీజేపీ టీడీపీ తరపున, బీజేపీ తరపున రత్నప్రభ గారు, టీడీపీ తరపున పనబాక లక్ష్మి గారు. సో వీళ్ళు కంప్లైంట్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్పుడు కంప్లైంట్లు రేస్ చేస్తే అక్కడ పోలీసులు కూడా అసలు ఏ మాత్రం స్పందించలేదట. సో దీనిపైన వాళ్ళు కోర్టుకు కూడా అటెండ్ అయ్యారు. సో ఈ నేపథ్యంలో ఇది ఇప్పుడు కాదు అప్పుడు కాదు, చూడండి రెండున్నర సంవత్సరాల పైగా అయిపోయింది. సో చివరికి ఇప్పుడు electioncommission చర్యలు తీసుకుంది. దానికి గల కారణం ఏంటి? పురంధేశ్వరి గారు దాని మీద గట్టిగా టార్గెట్ చేసి అసలు ఏం జరిగింది ఏంటి అని మొత్తం తోడితే అంశాలన్నీ బయటకు వచ్చినాయి. ఇప్పుడు electioncommission వాళ్ళపైన చర్యలు తీసుకొని, సో ఇక్కడ ఎవరైతే పోలీస్ అధికారులు అప్పుడు కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదో, నలుగురు సిఐలు, ఒక ఎస్ఐ, ఒక హెడ్ కానిస్టేబుల్, వీళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. కొంతమందిని ఏఆర్కి పంపించారనుకోండి. సో ఈ విధంగా అంటే అక్కడ చూడండి, ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ప్రభుత్వం ప్రభుత్వం అంటే అధికారులు పార్టీల కోసం పనిచేస్తే మాత్రం లేదా ప్రలోభాలకి లొంగిపోతే చివరికి బలైపోయేది వారే. అయితే వాళ్ళు స్వతహాగా చేశారా అంటే కాదు, అక్కడ ఒత్తిళ్ల వల్ల. సో ఇక్కడ ఈ ఒత్తిడులు తీసుకొచ్చింది ఎవరు అనేది మనం మాట్లాడుకుందాం. అయితే ఈ ఎన్నిక ఉప ఎన్నికలో అసలు దొంగ ఓట్లు చేయించడానికి గల కారణం ఏంటో కూడా మీకు ఇప్పుడు చెప్తా.
సో ఏంటి అంటే ఇది వాళ్ళు ఒక ట్రైల్ అండ్ ఎర్రర్ కింద యూజ్ చేశారనమాట. అంటే ఏంటో తెలుసా, ఒక శాంపిల్ టెస్ట్ చేశారు. అసలు మనం ఇప్పుడు ఈ దొంగ ఐడీలు సృష్టించడం కావచ్చు, ఈ ముప్పై నాలుగు వేల మంది ఓటర్లు ఓటేపించడం కావచ్చు, దీని వలన ఫలితం ఏ విధంగా ఉండబోతుంది, మెజారిటీ మనకు ఎంతవరకు రాబోతుంది అనేది ఒక ట్రైల్ కింద వేశారనమాట. సో ఇప్పుడు అది ట్రైల్ కింద ఎందుకు వేసుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూసారా, why not one seventy five అని చెప్పేసి ఈ విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా దొంగ ఓటర్లను సృష్టించి ఆ విధంగా వాళ్ళు గెలుపొందాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఈ ప్లాన్ చేశారు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూనే ఉన్నాయి. సో ఇది పరిస్థితి. ఇక ఇక్కడ స్థానికంగా అంటే ఆ జిల్లాలో ఉన్న నాయకులు ఎవరు ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ముఖ్యంగా చిత్తూరు జిల్లా అనగానే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పట్టున్న వైసీపీ నాయకులు ఎవరు అంటే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. సో దీని వెనకాల ఉంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా చంద్రగిరి ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. సో వీరిద్దరూ కూడా దీని వెనకాలే ఉన్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఆ వాళ్ళని ఏమీ చేయలేకుండా ఈ విధంగా అధికారులు బలైపోయారు అనే అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇదే చంద్రగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారు ఒకానొక సమయంలో ఆత్మాహుతి చేసుకోవడానికి కూడా వెనకాడకుండా ఆయన ప్రయత్నించారు. సో ఏది ఈ ఫేక్ ఓటర్స్ లిస్టు, నేను మీరు కనుక గమనించినట్లయితే నేను ఆయనతో ఇంటర్వ్యూ కూడా చేశాను డైరెక్ట్గా ప్రత్యక్షంగా. సో ఆ విధంగా అక్కడ నగర నియోజకవర్గం కావచ్చు లేదా చంద్రగిరి నియోజకవర్గం కావచ్చు, ఈ విధంగా ఫేక్ ఓటర్స్, అసలు ఫేక్ ఓటర్స్ అనేది చంద్రగిరి నియోజకవర్గం నుంచి మొదలైంది అని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చారు. సో ఇదంతా ఏంటి అంటే ఇదే దీని గురించే, దీని why not one seventy five అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్న, లేదా అంత బ్రహ్మాండమైన పరిపాలన సాధించారా జగన్మోహన్ రెడ్డి గారు? అది మీరే చెప్పాలి. సో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత బాగా ఉంటే అసలు one seventy five one seventy five అంటే ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇటువంటి నాయకుడు పుట్టలేదు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ వర్గాలు లేదు, ఈ వర్గాలు లేదు, చిన్న బిడ్డల దగ్గర నుంచి అవ్వాతాతల వరకు కూడా అందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి భావించారా? ఎందుకంటే ఇంతకుముందు ఏ ఒక్క ఏ ఒక్క నాయకుడు కూడా అంత మ్యాండేటరీ ఉన్న సీట్లు పది సీట్ల నుండి పదికి పది గెలిచిన దాఖలాలు ఎక్కడా లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటున్నారంటే ఆ విధంగా పరిపాలన చేస్తున్నారా ఏంటి అనేది మనం గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ప్రజల దగ్గరికి వెళ్తే చెప్తా ఉంటారు. లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో మీరు ఒక బస్సులో ప్రయాణించినా ఒక ట్రైన్లో ప్రయాణించినా ఏ ఒక్కరిని కదిపినా చెప్తారు వాళ్ళు. మరి ఆ విధంగా ఉంటే why not one seventy five ఏ విధంగా అంటారు? పరిపాలన తీరు బాగోకుండా why not one seventy five అంటే ఏ విధంగా ఉంటుంది? ఇట్లాంటివి ఏమైనా దారులు ఉన్నాయా అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. దానికి బలం చేకూర్చేలాగా ఇక్కడ పోలీస్ అధికారులు కూడా సపోర్ట్ చేస్తూ మరి ఎవరైతే కంప్లైంట్ ఇస్తున్నారో ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోకుండా ఈ విధంగా చేసుకుంటూ పోతూ ఉంటే చివరికి ఆ యొక్క ఎన్నికల్లో అధికారులు కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, ఇప్పుడు చర్యలు చేపట్టింది. చివరికి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎవరు బలైపోయారు అది అర్థం చేసుకోవాలి. సో అధికారులు అనేవాళ్ళు వాళ్ళకు ఒక పరిధిలో ఉంటాయి, ఆ పరిధి వరకే చేసుకోవాలి. ఏది న్యాయం, ఏది చట్టం, ఏది మంచి, ఏది చెడు అనేది ఆ మాత్రం పరిజ్ఞానం ఉండదా? ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో భాగస్వాములు అవుతున్నారే.
సో ఇక్కడ వాళ్ళ పరిధికి మించి చేయకూడదు కదా ఎవరైనా సరే. సో అంటే అధికార పార్టీ ఏం చెప్పినా కానీ గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, భవిష్యత్తులో కావచ్చు, ఎప్పుడైనా సరే అధికార పార్టీకి కనుక అధికారులు కొమ్ము కాచారంటే చివరికి పరిస్థితి ఏమైందంటే అధికారాలనే మారిపోతూ ఉంటాయి కదా, పార్టీలు ప్రభుత్వాలు మారిపోతాయి, పార్టీలు వేరువేరుగా వస్తూ ఉంటాయి, తర్వాత మళ్ళీ వేరే పార్టీ ఉండవచ్చు అధికారంలోకి, అప్పుడు వీళ్ళపైన పెడతారు కదా. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు అప్పుడు అధికారులు ఉన్నారు, ఈ పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళు ఆయా అధికారులపైన చర్యలు. ఇప్పుడు వైసీపీ ఉంది, రేపు వేరే పార్టీ వస్తుంది, వచ్చినప్పుడు వైసీపీ హయాంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు, అధికారులు చేసిన దుర్వినియోగాలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని సో దానిపైన కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. సో ఇప్పుడు అదే ఎగ్జాక్ట్గా జరిగింది. ఏదైతే తిరుపతి ఉప ఎన్నిక జరిగిందో పార్లమెంటరీ సెగ్మెంట్కి సంబంధించి, దానికి సంబంధించిన వ్యవహారం అంతా ఇప్పుడు బయటపడింది. సో ఎవరు బలైపోయారు? పోలీసు అధికారులు బలైపోయారు. ఒక ఐఏఎస్ అధికారి, ఒక ఆర్టీఓ, ఇట్లా చాలామంది దొరికిపోయారు. సో ఇక భవిష్యత్తులో ఇంకెంతమంది ఉంటారో, మొత్తం మీద పదిహేను మంది ఈ విషయంలో వాళ్ళపైన చర్యలు తీసుకుంటున్నారట. సో చూద్దాం మరి ఇక రాబోయే ఎన్నికలలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఏంటి, ఇంకా ముందు ముందు ఎటువంటి ప్రయత్నాలు ఉంటాయి, ఎవరి వ్యూహాలు ఏ విధంగా ఉంటాయి. సో ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజల యొక్క అభిప్రాయాన్ని మాత్రం మార్చలేరు, అది మాత్రం గుర్తుంచుకోండి. ప్రజలు ఒకసారి డిసైడ్ అయ్యారు అంటే ఖచ్చితంగా దానికి ఇక వాళ్ళు బలపరుస్తారు. మొత్తం మీద ఇక్కడ ఎన్నికల కమిషన్ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ పడింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం ఇక ముందు ముందు ఇంకా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ కొట్టిన ఎలక్షన్ కమిషన్ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.